హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి సేమియా కేసరి అండి. అలానే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో లాంగ్ వీడియోస్ ఉంటాయి, చూడండి. ఇక్కడ ఫస్ట్ ఏంటి అంటే టూ స్పూన్స్ అలా నెయ్యి యాడ్ చేసుకుంటున్నా అండి. డ్రై ఫ్రూట్స్ మన దగ్గర ఏముంటే అవి ఫ్రై చేసుకోండి నెయ్యిలో యాడ్ చేసుకుంటూ. నేనైతే జీడిపప్పు, కిస్మిస్ అండ్ దోసపప్పు ఉంటే నేను యాడ్ చేసుకున్నాను. ఇంకా ఏంటి అంటే కొంచెం ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ అంటే బాదం అలాంటివి ఉన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి అంటే ఫస్ట్ నేను బాగా కొంచెం ఫ్రై చేసుకొని సైడ్కి పెట్టుకున్నా అండి. ఏంటి అంటే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేయాలి సేమియా కేసరికి అని ఏమి ఉండదండి. ఓన్లీ కిస్మిస్, జీడిపప్పు మన దగ్గర అవైలబుల్గా ఉంటే ఈ రెండు వేసుకొని చేసుకోవచ్చు మనం. కా కాకుంటే ఏంటి అంటే ఎక్కువ వేసుకుంటే కొంచెం బాగుంటుంది అంతే. సింపుల్గా అయితే ఈ టూ వేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇక్కడ నేను ఏంటి అంటే సైడ్కి తీసుకొని పెట్టుకుంటున్నా. అదే ప్యాన్లో వాటర్ టూ గ్లాసెస్ నేను వేసుకున్నా అండి. ఇప్పుడు గీ ఉంటుంది కదా, మనకి సరిపోతుంది. అదే వేరే ప్యాన్లో పెట్టుకొని ఆ ప్రాసెస్ మళ్ళీ చేయవసరం ఉండదు. డైరెక్ట్గా మనం ఫ్రై చేసుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అదే ప్యాన్లో కొంచెం ఉంటుంది కదా నెయ్యి ఎలానో టూ గ్లాసెస్ వాటర్ అలా వేసుకున్నాను. కొంచెం వాటర్ కొంచెం బాయిల్ అయ్యాక నేను రోస్టెడ్ సేమియా నా దగ్గర డైరెక్ట్గా ఉందని చెప్పి నేను వేసుకున్నాను. లేదు అంటే మీరు సేమియా పూస అనేది కొంచెం వేయించుకొని వేసుకోండి. ఇక్కడ చూసారు కదా మనకి బాయిల్ అవుతుంది. అలానే ఇక్కడ ఏంటంటే కొంచెం మనకు తెలిసిపోతుంది కన్సిస్టెన్సీ. ఇక్కడ వాటర్ ఏమి ఉండదు. కొంచెం ఈ స్టేజ్లో వచ్చాక మనకి హాఫ్ కప్ అయినా స్వీట్నెస్ తగ్గట్టు మనం వేసుకోవాలి. హాఫ్ కప్ కొంచెం త్రీ బై ఫోర్ అలా తీసుకున్నాను షుగరు. మీకు స్వీట్నెస్ బట్టి తీసుకోండి, ఓకేనా. చూసారు కదా మనకి షుగర్ వేసాక మనకి కలర్ కూడా చేంజ్ అవుతుంది, బాగా వస్తుంది, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ మనం ఏంటి అంటే మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోండి. ఇక్కడ ఏంటి అంటే మనకి కొన్ని ఫంక్షన్స్లో అలా పెడతారు కదా, ఇలాంటివి చాలా బాగుంటాయి. అలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి మాత్రం తినొద్దు, బాగోదు. వేడిగా ఉన్నప్పుడు తిన్నా పర్లేదు, ఈవినింగ్ వరకు అలా ఉన్నా తిన్నా పర్లేదు, కానీ ఫ్రిడ్జ్లో అయితే మాత్రం పెట్టి తినొద్దు, బాగోదు. చూసారు కదా చాలా బాగా వస్తుంది, విడివిడిగా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. అలానే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you thank you so much అండి మీ అందరికీ. అలానే ఇంకేమైనా ఉంటే షేర్ చేసుకోండి కామెంట్స్లో పెట్టి. Thank you so much అండి. నా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. Thank you thank you so much మీ అందరికీ. బాయ్.